మైదా వాడకుండా మనం ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితోటి సమోసా చేసుకోవచ్చు. భలే క్రిస్పీగా ఉంటాయి. అప్పుడు గోధుమ పిండిలోకి రుచి సరిపడిన సాల్ట్, 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని తగినన్ని వాటర్ పోసి పిండిని గట్టిగా కలుపుకొని వీలైనంత పలచగా చపాతీలు రుద్దుకోవాలి. రుద్దిన చపాతీ పైన ఆయిల్ను కొద్దిగా గోధుమ పిండి జల్లేసి మరో చపాతీ పెట్టేసుకొని పలచగా రుద్దుకొని వేడి పెనం పైన లైట్గా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీకి నాలుగు వైపులా కూడా సైడ్లు అనేది కట్ చేసుకొని సమోసా షీట్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని చిప్స్ లాగా కట్ చేసి వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ కారము, టేస్టీ సరిపోయిన సాల్ట్, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ జార్లో అటుకులు, ఫ్రై చేసుకున్న చిప్స్ వేసుకొని మెత్తగా మిక్సీ పెట్టి ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. సమోసా తయారు చేయడం కోసం ఈ షీట్ని తీసుకొని ఇలా కోన్లాగా చుట్టేసి లోన ఉల్లిపాయ మిశ్రమాన్ని పెట్టి గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ కలిపి థిక్ పేస్ట్ లాగా చేసుకొని అంచులంపటి రాసి సమోసా అనేది రెడీ చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.